చాలామందికి నచ్చిద్ది అనుకుంటున్నాను. మరి నచ్చని వాళ్ళకి నేను ఏం చేయలేను. తిన్నామా, తెల్లారిందా, పడుకున్నామా, అది కొత్త driver duty. Hi friend, నమస్తే, బాగున్నారా? నేనండి మీ Kuwait Kurradu. Welcome back my new video. Friend, ఈరోజు వ్లాగ్ వచ్చేసి మనమైతే కువైట్లో first time మా సార్ని మా మేడంని తిట్టుకోకుండా పని అయితే చేయబోతున్నాం. ఈరోజు మార్నింగ్ ఎనిమిది అయింది. నేనైతే కాలేజీ కాడికి వచ్చాను. మేడం గారిని అయితే చూడండి. ఈరోజు ఆదివారం, ఇంకా ఇక్కడ సెలవులు ఇవ్వలేదు, వేసవకాలం సెలవులు. జూన్ తొమ్మిదో తారీఖు మంచి ఎండలు ఉన్నాయి, యాభై డిగ్రీలు ఎండలు కాస్తున్నాయి. ఇంకా ఎండాకాలం సెలవులు ఇవ్వలేదు ఇక్కడైతే కువైట్లోను. మొత్తం కూడా ఇదంతా కాలేజీ క్యాంపస్ ఏరియా. నేనైతే ఎగ్జిట్ అయిపోతున్నాను కాలేజీ లోపల నుంచి. ఈరోజు మొత్తం కూడా ఫస్ట్ టైము నేను కువైట్కి వచ్చి దగ్గర దగ్గరగా రెండు సంవత్సరాలు పూర్తి కాబోతుంది. ఇంకొక కొన్ని రోజులైతే ఉన్నాయి. ఈ వచ్చిన కాడి నుంచి కూడా నేను ఎప్పుడు కూడా మనశ్శాంతిగా పని చేయలేదు. ఈ ఒక్కరోజన్నా చేద్దాం, ఎలా ఉంటుందో చూద్దాం అనేసి నేనైతే హ్యాపీగా ఈరోజైతే పని చేస్తున్నాం. ఎందుకనేసి అంటే మనకి ఉద్యోగాలు చేసే కాడ కోపాలు వస్తాయి, తాపాలు వస్తాయి, అన్నీ ఉంటాయి. ఒకరి కింద ఉద్యోగం చేస్తుంటే టైం కాని టైంలో ఫోన్ చేసిన, మన టైం కానప్పుడు ఫోన్ చేసి ఆ ఫైల్ ఎక్కడుంది, వాళ్ళకి ఫోన్ చేసి చెప్పమన్నాను, ఎందుకు చెప్పలేదు, ఆ తాళాలు ఎక్కడ పెట్టావు, ఇది ఎక్కడ పెట్టావు, మొత్తానికి నీ డ్యూటీ టైంలో అలాగైంది ఇలాగైంది అనేసి అంటారు. సహజంగా అన్నప్పుడు మనకి కోపాలు వస్తాయి. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది ఫ్రెండా. మొత్తానికైతే ఈరోజు ఏ కోపం లేకుండా ఉద్యోగం అయితే చేద్దాం. మా సారు ఎన్నిసార్లు ఫోన్ చేసినా తిట్టుకోకుండా ఏం పని చెప్పినా చేసేద్దాం. ఈరోజు ఒకరోజుకి ఎలా ఉంటుంది ఏంటో చూద్దాం. మొత్తానికి నేను కువైట్కి వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ప్రతిరోజు తిట్టుకుంటాం, మూలుక్కుంటాం. ఇక్కడికి ఎందుకు వచ్చాం, పని చేతకు వచ్చాం కదా, మనం ఎందుకు తిట్టుకోవడం, మనం ఎందుకు కోపడడం అనేసి ఈరోజు ఛాలెంజ్గా తీసుకున్నాను. మన అవసరం బట్టి మనం వచ్చాం కువైట్కి పని చేయడానికి. వాళ్ళు ఏం పని చెప్పినా మనం చెయ్యాలి, తప్పదు. డ్రైవింగ్ డ్యూటీ అయిపోయిన తర్వాత దివానీ క్లీన్ చేయమంటారు. దివానీ డ్యూటీ అయిపోయిన తర్వాత మళ్ళీ డ్రైవింగ్ డ్యూటీ ఉంటుంది, ఇంకా క్లీనింగ్ డ్యూటీ ఉంటుంది, అన్నీ ఉంటాయి కొన్ని ఇళ్ళల్లోనూ. అటువంటప్పుడు మనం వచ్చిన తర్వాత మనం ఎందుకు తిట్టుకోవడం, శుభ్రంగా హ్యాపీగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎలాగా పని చేయాలి కాబట్టి పని చేసుకుంటూ హ్యాపీగా ఉంటామా లేదా అనేసి ఈరోజు మరి వ్లాగ్ అయితే చేస్తున్నాం. సరదాగా హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటే ఎలా ఉంటుంది, తిట్టుకోకుండా మూలుక్కోకుండా అనేసి ఈరోజు మరి ఉద్యోగం అయితే చేస్తున్నాం ఫస్ట్ టైము. చూడండి ఫ్రెండ్, హైవే ఎలా ఉందో. ఇది రోడ్ నెంబర్ ఆరు, జహరా ఏడు. చూడండి, ఏడు నెంబర్లోకి కలుసుకుంటా మళ్ళీ ఆరు నెంబర్లోకి వెళ్ళాలి. మామూలుగా ఉండదు ఇక్కడ డ్రైవింగ్ కువైట్లోను. చూడండి ఎలా ఉన్నాయో. అదొకటి మన ఊరు బస్సులో ఉంది. ఇదిగోండి ఇదిగోండి చూడండి కువైట్ అంతా కూడాను. ఇదంతా కూడా ఆల్ సభా ఏరియా, సదాది అంటారు దీన్ని. కువైట్ యూనివర్సిటీ ఉంటుంది ఇక్కడ. అదిగోండి అటు చూడండి బాబోయ్ ఎలా వచ్చేస్తున్నాడు అడ్డంగాను. అంతేనండి బాబా, ఎలా ఉంటాయంటే రోడ్లు బ్రిడ్జీలు అన్నీ వీళ్ళ ఇష్టానికి కట్టుకున్నారు మొత్తానికి. ఈరోజు కాలేజీకి వచ్చిన సందర్భంగా మళ్ళీ ఈ రోజుని మనం డ్రైవింగ్ డ్యూటీ ఎలా ఉంటుంది ఏంటనేసి చూపిస్తున్నాం రోడ్లు అన్నీ కూడాను. తర్వాత తర్వాత మళ్ళీ ఓరు బాబాడు చూడండి ఎలాగెళ్తున్నాడు చూడండి, అది ఎలా ఉంటుంది మొత్తం డ్రైవింగ్ అంటే. ఆడి ఇష్టానికి వెళ్ళిపోతున్నాడు అటు ఇటు. ఈడు ఈడు చూడండి ఎలా వచ్చేస్తున్నాడు వెనకాల, పైనుంచి చూడండి, అది చూడండి ఎలాగ వెళ్ళిపోతుంది లారీ. వీడు చూడండి ఎలాగొచ్చేస్తున్నాడు. అంటే అసలు పది మంది ఉన్నారంటే పది మంది కూడా అరబీ వాళ్ళు, లోకల్ పీపుల్స్ పది మంది కూడా తేడాగానే వస్తారండి. ఒక్కడు కూడా నాడింగ రాడు కారులోను. కారు ఎక్కితే పిచ్చొచ్చేద్దలకి, కారు ఎక్కిన వెంటనే తొక్కుతమే పట్టుకొని యాక్సిలేటర్, అలా ఉంటుంది డేంజర్ డేంజర్గాను డ్రైవింగ్. ఇంకేం చేయలేం మనం, ఎవరిని తిట్టుకోకూడదు, ఎవరిని మూలుకోకూడదు. మొత్తానికి చాలా హ్యాపీగా హ్యాపీగా ఉండి మరి ఉద్యోగం అయితే చేయాలి. మనకైతే మార్నింగ్ కాలేజీ కాడికి వచ్చాం, మేడం గారిని అయితే దింపేసాం. మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంటన్నర వరకు రమ్మన్నారు, కాలేజీ కాడ ఉండమన్నారు. ఇప్పుడు మనకి ఏమేమి పనులు ఉంటాయి ఏంటనేసి మీకైతే చెప్తాను. కువైట్లో డ్రైవర్కి డ్యూటీ ఎలా ఉంటుంది, అదేవిధంగా ఇప్పుడు వేసవకాలం కాబట్టి కొన్ని మందికి కొంతమందికి స్కూల్కి సెలవులు ఇచ్చేసారు, హాలిడేస్ ఉన్నాయి. అదేవిధంగా ఇంకా స్కూళ్ళు జరుగుతున్నాయి కొంతమందికి, పదకొండు పన్నెండు తరగతి వాళ్ళకైతే స్కూళ్ళు అయితే జరుగుతున్నాయి. ఇంకా కాలేజీలు యూనివర్సిటీలు అయితే ఉన్నాయి, ఇంకా సెలవులు అయితే ఇవ్వలేదు. ఈలోపు ఈ కాలంలో డ్రైవర్కి డ్యూటీ ఎలా ఉంటుంది అనేసి మనమైతే పెద్ద ఎత్తున కార్యక్రమం అయితే చేయబోతున్నాం. మొత్తం అంతా కూడా మీ ముందుకైతే తీసుకొస్తున్నాను ఈ వ్లాగ్లో. చూడండి ఎలా ఉంటుంది ఏంటనేసి మొత్తం కూడాను బాగుంది. మనకి కువైట్లో డ్రైవర్గా రావాలంటే కనుక చాలా గుండె ధైర్యం అయితే ఉండాలి.
ఫ్రెండ్ కువైట్లో నా డ్రైవింగ్ ఎలా ఉందో ఏంటో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్. ఇటువంటి డేంజర్ రూట్లో డేంజర్ స్పాట్ ఇది అనమాట. చూడ మొత్తం కూడాను హైవే. ఒక వ్లాగ్ చేస్తాను ఫ్రెండ్, కువైట్లో డేంజర్ డ్రైవింగ్ సంబంధించి ఒక వ్లాగ్ అయితే చేస్తాను. దానికి టైం లైన్ పెట్టాలన్నమాట. చాలా బాగుంటుంది. సెపరేట్గా చేస్తాను మొత్తం కూడా ఒక వ్లాగ్ అయితేనే ఎంత డేంజర్గా ఉంటుందో అవన్నీ కూడా ఓవర్గా డ్రైవింగ్ చేసే కారు క్లిప్లు అన్నీ కూడా తీసి మొత్తం ఒక పెద్ద వ్లాగ్ అయితే చేస్తాను తొందరలోను, కువైట్లో డేంజర్ డ్రైవింగ్ అనేసి. ఇదిగోండి చూడండి, ఈ రోడ్ల మీద మొత్తం స్పీడ్ లిమిట్ వచ్చేసి నూట ఇరవై కిలోమీటర్లు స్పీడ్లో అయితే వెళ్ళాలి హైవే. చూడండి ఎన్ని లైన్లు ఉన్నాయో మొత్తం కూడా. మన ఏరియాలో కూడా ఇంత మంచి రోడ్డు రావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు లైన్లు, ఐదు లైన్లో ఎంత స్పీడ్లో కావాలో అంత స్పీడ్లో వెళ్ళొచ్చు. నేను వెళ్తున్న రోడ్లు వచ్చేసి వంద ఎనభైలో వెళ్ళొచ్చు. ఆ లాస్ట్లో వెళ్తున్నాయి కదా లారీలు, అవి అయితే ఎనభై అరవై ఆ స్పీడ్లో వెళ్తాయి. ఇంకా నూట నలభై నూట యాభై నూట అరవై వెళ్ళాలంటే అందులో ఆ లాస్ట్ లైన్లో వెళ్తారు. వాళ్ళకి ఫైన్లు పడినా ఏం గొడవ లేదు, లోకల్ పీపుల్స్ కదా, వాళ్ళు ఫైన్లు కట్టేసుకుంటారు. అది మొత్తానికి అయితే ఇలా ఉంది రోడ్ల మీద చూడండి, ప్రతి ఒక్కరు కార్లు వేసుకుని తిరుగుతారు కువైట్లోను. ఎలా ఉంది ఫ్రెండ్ కువైట్లో డ్రైవింగ్ వ్లాగు? మామూలుగా ఉండదు. మన ఛానల్ని తొక్కేస్తున్న వాళ్ళని మనం కూడా తొక్కేద్దాం మంచి మంచి వీడియోలు చేసి. మార్నింగ్ ఏడున్నరకు స్టార్ట్ అయితే మన ఉద్యోగం తొమ్మిదింటికి అయితే మనకైతే ఒక డ్యూటీ అయితే కంప్లీట్ అయింది. అదే మనమైతే ఇందాక మేడం గారిని అయితే డ్రాప్ చేసి వచ్చాం కదా కాలేజీ కాడ. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాం. జహరాకి కార్ అయితే పార్కింగ్ చేశాను. మా సార్ అయితే మళ్ళీ ఫోన్ చేసి ఏదైనా పని చెప్తాడేమో చూడాలి. ఆ పని కూడా చాలా హ్యాపీగా అయితే చేయాలి. ఎటువంటి తిట్టుకోవడం కానీ మూలుక్కోవడం మూలుక్కోవడం కానీ చేయకూడదు అనమాట. ఈరోజు మనం టాస్క్ అది చాలా చాలా బాగుంటుంది వీడియో వచ్చేసి. మనము ఎందుకనేసి అంటే మన పట్టుకో మన పట్టుకూడు కోసం మనం అయితే వచ్చాం కువైట్కి ఉద్యోగం చేసుకోవడానికి. వీళ్ళని ఎప్పుడు కూడా తిట్టుకోకూడదు. మనకి ఉద్యోగం ఇచ్చి ముప్పై వేలు శాలరీ ఇస్తున్నారంటే కొంచెం ప్రెషర్ ఉంటుంది, ఎక్కువ వర్క్ ఉంటుంది. దానికి తట్టుకొని మనమైతే పని చేసుకోవాలి. మనం ఇక్కడికి వచ్చింది పని చేసుకోవడానికి, తిట్టుకోవడానికి కాదు అనేసి మరి కొంతమందికి ధైర్యం చెప్పి నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుని ఉద్యోగం చేసుకుంటారని హ్యాపీగా అనేది నేనైతే ఈ వ్లాగ్ చేస్తున్నాను. నేను కూడా రోజు ఈ పాటికి ఎన్నిసార్లు తిట్టుకునేవాడిని తెలుసా. ఈ పాటికి నాకు తెలిసి పొద్దున్నే లేచిన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా తొమ్మిది అయింది కదా టైము. ఆయన ఫోన్ చేయడంటే నానా బూతులు తిట్టుకుంటాను, ఏ ముక్కుకుంటాను, మూలుక్కుంటాను. ఈ టైం వరకు చాలా సో తలపోటు వచ్చేది అనమాట. తల ఎంత లావు అయిపోయేది నాది, అసలు లావుకుంటుంది తలకాయ. ఆ మూలుక్కుంటూ మొక్కుకుంటూ ఫోన్ చేసిన వెంటనే ఈ పాటికి తిట్టుకునేటప్పటికి ఎంత ఎంత అయిపోతుంది అనమాట, చేటలాగా అయిపోద్ది తలకాయ. ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకనేసి అంటే మనం అనుకున్నాం మనం పని కోసం వచ్చాం, మనం తిట్టుకోకూడదు, చాలా హ్యాపీగా ఉండి మన ఉద్యోగం చేసుకోవాలి కాబట్టి అనేసి ప్రశాంతంగా ఉన్నాను ఈరోజు. అందుకనే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఒక డ్యూటీ అయితే కంప్లీట్ అయింది ప్రజెంట్. సూపర్ అయితే ఉంది, మనశ్శాంతిగా ఉందండి బాబా.
ఎప్పుడు కూడా ఇంకా అలాగా తిట్టుకోకుండా పని చేద్దాం వెళ్ళిపోయేదాకాను. ఎందుకనేసి అంటే చాలా హ్యాపీగా ఉంటాం. ఇది చాలామంది కూడా తిట్టుకోవద్దు, మన అవసరాని కోసం మనం వచ్చాం కాబట్టి. కువైట్లో చాలామంది తిట్టుకుంటారు. ఇక్కడ మనం ఇటువంటి కువైట్ వేరే దేశాల్లో గల్ఫ్ దేశాల్లో ఉద్యోగం చేస్తాకి వెళ్ళినప్పుడు మనకు అన్నీ తెలుసు. అక్కడ పని ఎలాగుంటుంది, అక్కడ టార్చర్ ఎలాగుంటుంది, మనం ఎందుకు వెళ్తున్నామో ఏంటో అనేసి మనకు అన్నీ తెలుసు. తెలిసే ఇక్కడికి వస్తాం. వచ్చిన తర్వాత ఇక్కడ పనులు చూసి ఇక్కడ ఏరియాలను చూసి చాలామంది తిట్టుకుంటారు నాకులాగాను. అది అలా తిట్టుకోకుండా పని చేయాలి. మనం ఎందుకు వచ్చాం, మనకు తెలిసి వచ్చాం. కొంతమంది తెలియక తప్పు చేస్తారు. తెలియక తప్పు చేస్తే అది తప్పు కాదు, ఏదో పొరపాటున జరిగింది అనుకుంటారు. తెలిసి తప్పు చేశారనుకోండి అది ఏ శిక్ష విధిస్తారో తెలియదు అనమాట. అది శిక్ష అయితే పడుతుంది కంపల్సరీగాను తెలిసి తప్పు చేస్తే. మనం ఇక్కడ తెలిసి వచ్చాం కాబట్టి మనం ఎందుకు తిట్టుకోవాలి, మనం ఎందుకు బాధపడాలి, మనం ఎందుకు మూలుక్కోవాలి. శుభ్రంగా ముప్పై వేలు జీతం వస్తుంది కదా, సరదా సరదాగా హ్యాపీగా ఉండి ఉద్యోగం చేసుకుంటే ఎలా ఉంటుందో ఈ వ్లాగ్లో మీకైతే చూపిస్తాను, చూడండి లాస్ట్ వరకు. చాలా చాలా బాగుంటుంది. హైవా హైవా ఫ్రెండ్, నలభై నాలుగు చేరుకుంది టెంపరేచర్. చూడండి ఎంత ఎండగా ఉందో కువైట్లోను, మామూలుగా లేదు. అబ్బబ్బబ్బబ్బా, వాసి పడతా తీయ ఓర్ని ఏమేంట్రా నాయనా. చూడండి ఫ్రె, ఎంత ఎండ నేను ఎప్పుడు చూడలేదురా బాబా. మొత్తం కడుగుడు పండుగ ఉంటుంది, మొత్తం కడిగేస్తున్నాను. మా ఫ్రెండ్స్ ఇంటి పక్కన వాళ్ళు ఇంటి ముందు వాళ్ళు అందరూ కూడా కడుగుతున్నారు నీట్గాను. మరి నేను కూడా మా ఇంట్లో నీట్గా కడగాలి కాబట్టి నేను కూడా డ్రెస్ పెట్టుకుని తోమేస్తున్నాను. అదే కాలేజీ కాడి నుంచి వచ్చిన తర్వాత ఈ పని అయితే పెట్టారు. మా సార్ అయితే ఫోన్ చేశారు కడగమని. నీట్గా అయితే కడుగుతున్నాను చూడండి. ఇక్కడ సండే ఫ్రీ వాటర్ వదులుతుంది అనమాట గవర్నమెంట్. దాని గురించి మొత్తం అందరూ కూడా కడుగుతారు చూడండి. ఈ మ్యాన్హోల్ మా ఇంటికాడే ఉంది. ఎక్కడికి ఎవరు కడిగినా ఎక్కడికి వస్తాయి మొత్తం అన్ని నీళ్ళు. ఇలాగ కడిగేసుకోవాలి పార్కింగ్ టైల్స్. ఇంటి ఎదురుగా స్థలం ఉంటుంది, ఆ ప్లేస్ నీట్గా కడిగేయాలి. మేము ఎంత కడిగినా మళ్ళీ సాయంత్రానికి మట్టి మట్టి అయిపోతుంది. మొత్తం కార్లు ఇక్కడ పార్కింగ్ చేస్తారు కాబట్టి చాలా మట్టి మట్టిగా ఉంటుంది. ఏదో ఫార్మాలిటీస్ ప్రకారం కడిగేయాలి నీట్గాను. అబ్బా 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 అబ్బా, ఎండ మాత్రం నిప్పులు కక్కుతుందండి కువైట్లోను. చూడండి ఎలా ఉందో, యాభై డిగ్రీలు ఎండ అయితే ఉంది. అబ్బబ్బబ్బబ్బా. మేడం గారిని తీసుకొస్తా కదా వెళ్తున్నాను మళ్ళీ మధ్యాహ్నం నుంచి. శుభ్రంగా హ్యాపీగా మార్నింగ్ మేడం గారిని దింపేసి బయట కడిగేసి రూమ్లోకి అయితే వెళ్ళిపోయాను. మళ్ళీ మనల్ని డిస్టర్బ్ అయితే చేయలేదు. మధ్యాహ్నం ఒంటి గంటన్నర కల్లా మనం వెళ్ళిపోవాలి. ఒంటి గంట అయింది టైము. అక్కడికి వెళ్ళాలి నేను యూనివర్సిటీ కాడికి. ఫ్రెండ్ ఫుట్బాల్ స్టేడియం అదిగోండి.
చాలా రోజులైందండి కాలేజీ క్యాంపస్ కాడికి వచ్చి, చాలా రోజులు అయిపోయింది. ఇదంతా కూడా parking area, college university parking place. చూడండి ఎలా ఉందో. ఎవరు లేరు, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఫైనల్ ఎగ్జామ్స్. అవి అయిపోతే ఇంకా సెలవులే. మేబీ ఈ నెలాఖరు వరకు ఉంటాయి. రమ్మని ఫోన్ చేశారు. మన పార్కింగ్లో ఉంటే వాళ్ళే ఫోన్ చేస్తారు, రావాలమ్మా రావాలా టైం అయిపోయిందని. ఇంటికి తీసుకెళ్తాను. వెళ్తున్నాం కాలేజీ కాడికి. చూడండి ఇట్లా ఉంటుంది కాలేజీ ఆవరణం, యూనివర్సిటీ, కువైట్ యూనివర్సిటీ. మరి తొందరలో ఇంకా మనం ఈ కాలేజీకి అయితే bye bye, tata bye bye చెప్పొచ్చు. ఇంకా మేబీ రెండు మూడు సార్లు వస్తానేమో, తర్వాత నుంచి గుడ్ బై ఇంకా ఈ కాలేజీకి రామిక. దేవుని దయతో మీ అందరి చల్లని దీవెనలతో మా మేడం గారిని కాలేజీ నుంచి ఇంటికైతే సేఫ్గా తీసుకొచ్చేసాను. అదేవిధంగా నేను కూడా సేఫ్గా అయితే వచ్చేసాను. చాలా డేంజరు అక్కడ పొజిషన్ ఎలా ఉందంటే మామూలుగా లేదు. వెనకాల కర్రెట్టు కర్రెట్టును కొట్టినట్టే ఉంటారు హైవే రోడ్డు మీద. వెనకాల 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 వచ్చేస్తారు గుద్దేతాక. అన్నీ తప్పించుకుని గుండె ధైర్యం చేసుకుని తోలుకుంటూ తోలుకుంటూ వచ్చాను ఇక్కడికి. అనుభవించు రాజా, అనుభవించు రాజా. ఆడుకోండి మా కొత్త డ్రైవరు, ఈడి పని బాగుందండి బాబా. పని పాట లేదు, తింటాం తొంగుంటమే ఉంటుంది ఉంటుంది. ముందుంది ముసలి పండుగ. ఫ్రెండు మొత్తానికైతే భోజనం చేసి చాలా చాలా హ్యాపీగా అయితే ఉన్నాం. ప్రజెంటు మనకి ఇంకేం పనులు అయితే చెప్పలేదు. టైం వచ్చేసి రెండున్నర అయితే అయ్యింది. మళ్ళీ మనం సాయంత్రం ఐదింటికి వెళ్ళి మన ఉద్యోగం మనం చేసుకోవాలి. సాయంత్రం మళ్ళీ పది పదిన్నర వరకు కూడా మనం అక్కడే ఉండాలి ఇంటి దగ్గరను. మొత్తానికైతే మధ్యాహ్నం మాటలు రెస్ట్ అయితే దొరికింది, రూమ్లో అయితే ఉన్నాము. మా కొత్త డ్రైవర్కి అయితే పని గట్రా ఏం లేదండి, ఇంకా ప్రజెంట్ వర్క్ ఏమి ఉండదు. రెండు నెలలు మూడు నెలలు రెస్ట్లో ఉంటాడు, తర్వాత ఉంటుంది పని అయితేనే ఆయనకి. ఫ్రెండ్ మన వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. సాయంత్రం ఐదు అయ్యింది. నేను కరెక్ట్గా ఐదింటికి వచ్చేసి ఇక్కడ కార్లు అయితే తుడుచుకోవడం, నీట్గా క్లీన్ చేసుకోవడం, బయట వర్క్ చేయడం, దివాని క్లీన్ చేయడం, ఆ వర్క్ అయితే ఉంటుంది చాలా మటుకును. చూడండి ఎవరు కూడా ఉండరు బయట. మా ఇంట్లో రూలు, ఒకవేళ నేను కాలేజీ స్కూలు లేకపోతే కనుక రూమ్లో ఉంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రం ఐదింటికి వచ్చేయాలి ఎక్కడికైతేనే. మొత్తానికి ఎండున్నా వానున్నా చలున్నా ఎప్పుడైనా కూడా ఐదింటికి కరెక్ట్గా ఐదింటికి అయితే వచ్చేసి పని అయితే స్టార్ట్ చేయాలి. చూడండి ఎవరూ లేరు, ఎండ కదా. ఇంచుమించు ఈవేళ అయితే నా తోటి డ్రైవర్లు అయితే సాయంత్రము తొమ్మిది పది పదకొండు ఆ టైంలో కడుక్కుంటారు బళ్ళు. ఒక్కొక్కరి ఇంటికాడ ఒక రూల్ ఉంటుంది. మా ఇంటికాడ అయితే కరెక్ట్గా ఐదింటికి వచ్చేసి క్లా కార్లు అయితే క్లీన్ చేసుకోవాలి సాయంత్రం మాటలు. చూడండి ఈ విధంగా ఉంటుంది. అన్ని ఇళ్ళల్లోనూ కూడా ఇలాగైతే ఉండదు. కొన్ని ఇళ్ళల్లో కొంచెం లేట్గా చేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ ఫైవ్ కల్లా లేచిపోయి క్లీన్ చేసుకోవచ్చు, ఆ టైప్ ఉంటుంది అనమాట. తసదియా నిజంగా గూస్ బాంబ్స్ వచ్చినాయండి. ఇప్పుడే మన వరల్డ్ కప్లో మన జాతీయ గీతం అయితే పాడారు. పాకిస్తాన్తో మ్యాచ్ అయితే జరుగుతుంది. పాకిస్తాన్ జాతీయ గీతం అయిపోయిన తర్వాత మన జాతీయ గీతం జనగణమన అయితే పాడడం జరిగిందండి. మొత్తం న్యూయార్క్లో మొత్తం హోరెత్తిపోయింది స్టేడియం అయితే. నిజంగా గూస్ బాంబ్స్ వచ్చేసినాయి. అబ్బాబ్బాబ్బా మామూలుగా లేదు. ఈరోజు పాకిస్తాన్కి ఇండియాకి మ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మనదే బ్యాటింగ్. మ్యాచ్ అయితే కంటిన్యూగా చూడాలి ఫోన్లోను. మనకైతే కారుకి పని పెట్టాము, మళ్ళీనే జిమ్మేకి అయితే వెళ్తున్నాము. లోషన్ అయిపోయిందంట సార్కి. ఇప్పుడు దాకా బయట క్లీన్ చేసి కార్లు కడుక్కొని, బయట క్లీన్ చేసి తుడిచి కల్లాపులేసి ముగ్గెట్టి, మళ్ళీ దివానీ మొత్తం క్లీన్ చేసి ఇప్పుడైతే లోషన్ తేవడానికి అయితే వెళ్తున్నాను. టైం ఎంత అయింది అనుకున్నారు? ఆరు పావు అయింది, సాయంత్రం ఆరు పావు. చూడండి ఎలా ఉంది ఎండ, ఇంకా ఎండగానే ఉంది. మ్యాక్సిమం ఏడున్నర ఎనిమిది అయితేనే కానీ ఇక్కడ చీకటి పడదు. ఇప్పుడు మనమైతే జిమ్మేకి వెళ్దాం. ఈ రోజైతే చాలా చాలా హ్యాపీగా ఉంది మొత్తానికి. ఎందుకనేసి అంటే నేను వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా ఫస్ట్ టైము హ్యాపీగా ఉద్యోగం చేయడం. చూద్దాం, ఇంకా పదిన్నర వరకు అయితే సమయం ఉంది మన డ్యూటీ టైము. ఇప్పుడే ఆరున్నర ఆరు పావు అవుతుంది, ఇంకా చాలా టైం ఉంది. అది అయిపోతే కనుక మనం ఇంటికి అయితే వెళ్ళిపోవచ్చు రూమ్కి. జిమ్మేకి అయితే వచ్చాను. చూడండి జమ్మియాలు ఇలా ఉంటాయి కువైట్లోను. మనకి డీమార్ట్లు ఎలా ఉంటాయి అలా ఉంటాయి. ఇక్కడ నేనున్న గత ఒకటిలోనే ఉంటుంది పెద్ద జమ్మియా. పెయింట్ వేసారండి జమ్మియాకోయ్. చూద్దాం లోపల ఎలా ఉంటుందో. విటమిన్ ఈ ఉంటుందంట దీంట్లో. చూడండి ఈ లాస్ట్కి అయితే వచ్చాను నేను తీసుకుంటాకి. అబ్బో ఫేర్ అండ్ లవ్లీ కూడా ఉందండి. అనుభవించు రాజా అనుభవించు రాజా అనే సాంగ్ అయితే పాడుకుంటున్నాను రూమ్లో పడుకునే. ఆ లోపు ఫోన్ చేసి షాపింగ్ మాల్కి వెళ్ళాలి, కారు తీసుకురా అన్నారు మేడం గారు. ఇదిగోండి ఇక్కడికి వచ్చాం. ఇది వచ్చేసి కైమా మాల్. మొత్తం జహరాలోనే పెద్ద షాపింగ్ మాల్, బాగుంటుంది. చీప్ అండ్ బెస్ట్, అన్ని సామాన్లు దొరుకుతాయి. సూక్ వాఫీ అంటారు దీన్ని. Shopping mall number two Avatar, oh sorry sorry Awtad. చాలా పెద్ద షాపింగ్ మాల్ ఇది కూడాను. అవతాద్ అవతాద్ జహరాలో పెద్ద షాపింగ్ మాల్, ఫేమస్. బక్రీద్ పండుగ వస్తుంది కదండి, దానికోసం షాపింగ్ తిరుగుతున్నారు. ఈ డ్యూటీ ఎప్పుడు అవుతుందో మరి షాపింగ్ మాల్ డ్యూటీ. మా సార్ వాళ్ళ పెద్ద అమ్మాయి గారిని వాళ్ళ ఇంటి దగ్గర, అత్తగారి ఇంటి దగ్గర అయితే దింపడానికి అయితే వెళ్తున్నానండి. చూడండి ఎలా ఉందో బుట్ట, బేబీ బుట్ట. ఈ దీంట్లో పడుకోబెడతారు బో బేబీని. మా మేడం గారు వాళ్ళ కూతురికి అయితే బేబీ పుట్టింది. వాళ్ళందరినీ అత్తగారింటి దగ్గర సాగనంపడానికి అయితే వెళ్తున్నాను. చూడండి నేను ఒక్కనే తీసుకెళ్ళిపోతున్నాను, ఎవరూ రావట్లేదు. బేబీ బుట్ట అయితే చాలా చాలా బాగుంది. మొత్తానికైతే ఆ బేబీని సేఫ్గా వాళ్ళ ఇంటి దగ్గర అయితే, వాళ్ళ నాన్నగారి ఇంటి దగ్గర అయితే దింపేసి నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను.
చూడండి ఫ్రెండ్, హైవే మీద ఎలా ఉన్నదో వాతావరణం. ఇప్పుడు హైవే మీద ఎక్కి నేను జహరా వెళ్ళిపోవాలి. ఇది రోడ్ నెంబర్ ఎనభై, Jahra to Kuwait city, road number ఎనభై ఇది. నేను ఇప్పుడైతే సులాభికాతలో మా మేడం గారు వాళ్ళ అమ్మాయి గారిని దింపేసి వెళ్ళిపోతున్నాను. చాలా సేఫ్గా అయితే దింపేసాం బుడ్డదాన్ని, మేడం గారిని, అందరం అందరినీ కూడా మంచిగా డ్రాప్ చేసి ఇంటికాడ నేనైతే రిటర్న్ అయిపోయాను. చూడండి నైట్ టైము ఎలా ఉందో వాతావరణం. చూడండి ఫ్రెండ్, స్పీడ్ లిమిట్ నూట ఇరవై లోపే ఉండాలి, దాటకూడదు. దాటమంటే ఫైన్లు పడిపోతాయి. మన ఇంటి దగ్గర అయితే సాగనంపడానికి అయితే పుట్టింటికాడ నుంచి అత్తగారింటికి దగ్గరికి సాగనంపడానికి అయితే సలుగుళ్ళు, కావుళ్ళు, స్వీట్లు అన్నీ పట్టుకొని ఇంచుమించు ఒక ఇరవై నుంచి ఒక ఇరవై ఐదు మంది అయితే వెళ్తాం కదా. ఇక్కడైతే అలా ఉండదు. నా నాతో ఇచ్చి పంపించేశారు. డేకి నైట్కి ఎంత తేడా ఉందో చూడండి. మొత్తం లైటింగ్ సెక్షను అంతా కూడాను. నైట్ టైం ఎలాగుంది, డే టైం ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. వ్యూ మొత్తం కూడాను. ఇక్కడ నైట్ టైమే తిరుగుతారు, చాలా వేడి ఉంటుంది కాబట్టి సాయంత్రం ఐదు అయితేనే కానీ ఆరు అయితేనే కానీ వీళ్ళు షాపింగ్ మాల్ కానీ ఇలాగ బయటికి చుట్టాల ఇంటికి అవనివ్వండి, ఫ్రెండ్స్ ఇంటికి అవనివ్వండి, అన్నీ కూడా నైట్ టైమే తిరుగుతారు. పగల ఎవరు కూడా ఉండరు. చూడండి నైట్ టైం ఎలాగుందో. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే తొమ్మిదిన్నర అవుతుంది. నాకు ఇంకొక అరగంటలో అయితే మనకి డ్యూటీ అయిపోద్ది ఇంటికి వెళ్ళినప్పటికి. మొత్తానికి చాలా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. ఇన్ని వర్కులు చేసాం. ఇన్ని వర్కులు చేసినా కూడా నాకైతే తిట్టుకుంటాం కానీ మూలుగుకుంటాం కానీ ఏమీ అనిపించలేదు. మా సార్ అయితే పది ఇంచుమించు పద్దెనిమిది సార్లు ఫోన్ చేశాడు పనులు చెప్తాకి. ఆ పద్దెనిమిది సార్లు కూడా ఎప్పుడు కూడా నాకు చిరాకు పడతాం కానీ ఇసుక్కుంటాం కానీ కసురుకుంటాం కానీ ఏమీ లేదు. చూడండి కొత్తగా వచ్చేవాళ్ళు డ్రైవింగ్ ఎలా ఉంటుందో నైట్ టైము మొత్తం కూడా హైవే మీద చూడండి ఎలా ఉంటుందో. నేనైతే జహరా వచ్చేసాను మా ఏరియాకి. మొత్తానికి అయిపోయింది ఫ్రెండ్ ఉద్యోగం. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏమేం చేశాను ఏంటో అన్నీ కూడా మరి చూశారు. వీడియో నచ్చిందా? చాలామందికి నచ్చిద్ది అనుకుంటున్నాను. మరి నచ్చని వాళ్ళకి నేను ఏం చేయలేను. మన యొక్క డ్యూటీ అయితే కలాస్ అయితే అయిపోయింది మొత్తానికి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా నా వ్లాగ్ అయితే చూశారు, ఏం వర్కులు చేశాను ఏంటి కథ ఎలాగుందనేసి. ఇక్కడ పైగా యాసకాలం, సమ్మర్ డ్యూటీ అనమాట ఇది స్పెషల్. ఆదివారం ఎలా ఉందో ఏంటో కామెంట్ అయితే చేయండి. నేను పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఇప్పుడు వరకు కూడా ఎప్పుడు కానీ మా సార్ని కానీ మా మేడం గారిని ఎవరిని కూడా తిట్టుకోలేదు. మా సార్ పద్దెనిమిది సార్లు ఫోన్ చేశాడు ఈరోజు వర్కులు చెప్పడానికి, ఎక్కడున్నావు ఏంటి మొత్తం. ఆ పద్దెనిమిది సార్లు కూడా ఎప్పుడు కూడా ఏంట్రా బాబు అంత మాట ఫోన్ చేస్తున్నాడు దొబ్బేస్తున్నాడు అనేసి నేనైతే అనుకోలేదు. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది ఏంటి కంటెంట్ అని. కువైట్కి వచ్చిన తర్వాత మనం ఎందుకు తిట్టుకుని పని చేసుకోవాలి? శుభ్రంగా ముప్పై వేలు ఇస్తారు, నలభై వేలు జీతం ఇస్తారు, ఫుడ్ ఇస్తారు, శుభ్రంగా ఇదిగోండి రూమ్ ఇస్తారు, ఏసీ ఇస్తారు, అన్నీ ఫెసిలిటీస్ ఇచ్చి మనం మనకి మనకు కావాలి పని కావాలని వచ్చాము ఇక్కడికి. వచ్చిన తర్వాత హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటే ఎలా ఉంటుంది, తిట్టుకోకుండా మూలుక్కోకుండా ముక్కుకోకుండా పని చేస్తే ఏ విధంగా ఉంటుంది. నేను కూడా వచ్చిన కొత్తలోను ఇప్పుడు కూడా నిన్నటిదాకా కూడా అలాగే తిట్టుకుని తిట్టుకుని ఎందుకు అంత ప్రెజర్ పడిపోయి మనం ఎందుకు అంత బాధపడి ఉద్యోగం చేయాలి, మనకి మనమే కావాలని వచ్చాం కదా, ఎందుకు ఇలా మారిపోయాం ఇక్కడికి వచ్చిన తర్వాత, కువైట్ వచ్చిన తర్వాత. ఇంటికాడ ఉన్నప్పుడు ఏమంటాం, ఎంత పనైనా పర్లేదు నాకు వీసా వస్తే చాలు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత కష్టమైనా నేను చేసుకుంటాననేసి వీసా తీసిన వాళ్ళకి చెప్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత అదేంట్రా బాబు ఇటువంటి వీసా తీసావు, ఏంటే బాబా ఇటువంటి వీసా తీసావు, ఈ గొల్లుగాడు అనేసి అనుకుంటారు. కొంతమంది అలా బాధపడతారు. అలా బాధపడకూడదు. కువైట్ చాలా మంచి దేశం, మనకి ఎంత మంచి ఫెసిలిటీస్ ఇచ్చి ఎంత మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. నేను కూడా చాలా చాలా సంతోషంగా ఉన్నాను ఈ రోజైతే. నిజంగాను ఎటు ఒక్క క్షణం కూడా నేనైతే తిట్టుకోలేదు, నిజం చెప్తున్నాను, వీడియో కోసం అనేది కాదండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. శుభ్రంగా ఇలాగే కంటిన్యూగా చేసుకుంటాను. నిజంగాను తిట్టుకోవడం కానీ మూలుక్కుంటాం కానీ అవి ఏమి చేయకుండా నేనున్న రోజులు కూడా చాలా హ్యాపీగా ఉండి ఇక్కడ ఉద్యోగం అయితే చేసుకుంటాను. ఎలా ఉంది అంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.